అందరికి పంపించు తీసి. మాత్రం మేము అంతే.
చెప్పండి.
తీసుకోవాలి,
తీసుకోవాలి, తీసుకోవాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి. మీడియాపై దాడులు మీడియాపై దాడులు
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
మీడియాపై దాడులు
ఆపాలి, ఆపాలి.
జర్నలిస్టుపై దాడులు
ఆపాలి, ఆపాలి. ఆపాలి.
మీడియాపై దాడులు మీడియాపై దాడులు మీడియాపై దాడి చేసే వారిని మీడియాపై దాడి చేసే వారిని
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి.
బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
జర్నలిస్టుపై దాడులు జర్నలిస్టుపై దాడులు జర్నలిస్టుపై దాడులు
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పాత్రికేయుడిపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు యూట్యూబ్ అందరిలో కూడా ఈరోజు మొన్న గతంలో జరిగిన 2 రోజుల క్రితం జరిగిన సినీ నటుడు మోహన్ బాబు ఇంటి గొడవలు రోడ్డు వరకు వచ్చాయనే విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయం తెలుసుకున్న పాత్రికేయులు వీడియో తీస్తున్న సమయంలో మోహన్ బాబు గారిని వచ్చి TV9 పాత్రికేయుడు వచ్చి క్వశ్చన్ చేయగా లోగో తీసుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే ఇంకా పాత్రికేయులు ఏమవ్వాలి? అదేవిధంగా సినీ నటుడు మోహన్ బాబు నాలుగు గోళ్ళ మధ్య గొడవ అయితే పాత్రికేయులు ఎవరు లోపలికి వెళ్ళరు. అది బహిరంగ ప్రదేశాల్లో గొడవలు అయ్యాయి కాబట్టే మేమందరం కూడా దాన్ని వీడియో తీసి మా పాత్రికేయులు ఇలా టీవీలో టెలికాస్ట్ చేయడం జరిగింది. దానిపై దాడి చేయడమే కాక ఇప్పుడు ఎవరైతే TV9 Ranjith ఉన్నారో, TV5 cameraman ఉన్నారో వాళ్ళిద్దరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ వారు కూడా సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని మేము కొత్తవలస మీడియా అందరి తరపున కూడా కోరుతున్నాం.